అందరికీ నమస్కారం అండి. నేను మీ Simhadri Jyothirmai. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ మరొకసారి స్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక పాత విషయంతో వచ్చాను. పాత విషయం ఎందుకంటున్నానంటే దీని గురించి షార్ట్స్లో నేను క్లుప్తంగా చెప్పాను, అయినా కానీ ఓ పెద్ద వీడియో చేద్దాము అని చెప్పి ఇది చేస్తున్నాను అనమాట. రామాయణం కాండలు అనేటువంటిది. రామాయణంలోని కాండలు ఏడు కాండలు, ఆరున్నొకటి ఆరు ఒకటి అనే వాల్మీకి చెప్పాడు. మనం కూడా ఆరున్నొకటిగానే చెప్పుకుందాం. ఎందుకంటే శ్రీరామ పట్టాభిషేకంతో సంపూర్ణ రామాయణం అని చెప్పి అందరూ అంటారు. అయితే ఆ తర్వాత లవకుశల కదా వాల్మీకి రాశాడని కొంతమంది, రాయలేదని కొంతమంది, దాని గురించి అనేకమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. కనుక మనం మొత్తం ఏడు కాండల గురించి వాటి పేర్లు ఎలాగో గుర్తు పెట్టుకోవాలో చెప్పుకుందాం. ఈ పేర్లు పెద్దవాళ్ళకి అందరికీ తెలుస్తాయి, కానీ పిల్లలకి ఈ మధ్య కాలంలో వీటి గురించి తెలియటం లేదు. కాబట్టి గుర్తు పెట్టుకోవటానికి ఒక పద్ధతి ఉంది. అది ఎలాగా అనేటువంటిది మనం ఈరోజు చూద్దాం. అసలు ప్రతి విషయం కూడా గుర్తుపెట్టుకోవటానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతి ప్రకారం గుర్తుపెట్టుకుంటే ఎంతటి పెద్ద విషయమైనా కానీ తేలిగ్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంతకుముందు మీకు నేను పాటలుగా చాలా చెప్పాను. పాటలుగా గుర్తుపెట్టుకుంటే ఎలాగ గుర్తుంటుందో సంవత్సరాల పేర్లు, నెలల పేర్లు ఇవన్నీ కూడా మీకు చెప్పాను. అయితే ఇది పాట చెప్పడం లేదు, కానీ దీనికి చిన్న ట్రిక్స్ చెప్తాను ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే దానికి. ఆ పద్ధతి ప్రకారం పాతకాలంలో అయితే బట్టి పట్టేసేవాళ్ళం మేము, బట్టి పట్టించి నేర్పించేవాళ్ళు. ఈ రోజుల్లో అంత బట్టి పట్టే విధానం కాదు కాబట్టి గుర్తుపెట్టుకోవటానికి కొన్ని చిన్న చిట్కాలు గుర్తుపెట్టుకున్నట్లయితే ఎప్పటికీ కూడా మర్చిపోరు. మా విద్యార్థులకు ఇలాగే నేర్పాను, వాళ్ళు ఇలాగే గుర్తుపెట్టుకున్నారు. మీరు కూడా ప్రయత్నం చేయండి. ముందు కాండల పేర్లు చెప్పుకుందాం. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ అని చెప్పి మొత్తం ఏడు కాండలు. ఇవి ఈ వరుస క్రమం ఎలా గుర్తుపెట్టుకోవాలి? సాధారణంగా అందరికీ తెలిసేది సుందరకాండ ఒకటే, ఎందుకంటే హనుమంతుడు సీతను చూసినటువంటి అది అందరూ గుర్తుపెట్టుకుంటారు కనుక అదొకటే గుర్తుంటుంది. మరి మిగిలినవి ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. బాలకాండ, శ్రీ మహావిష్ణువు బాలరాముడుగా అవతరించినటువంటి కాండ బాలకాండ. బాలుడుగా రాముడు ఎక్కడ పుట్టాడు? అయోధ్యలో పుట్టాడు కాబట్టి అయోధ్యకాండ. మొన్నే అయోధ్యలో బాలరాముడికి రామాలయం కట్టారు కదా, అయోధ్యకాండ. తర్వాత రాముడు అయోధ్య నుంచి ఎక్కడికి వెళ్ళాడు? అరణ్యానికి వెళ్ళాడు. కాబట్టి అరణ్యకాండ. అరణ్యంలో రాముడికి ఎవరితో స్నేహం కలిసింది? కోతులతోటి. ఆ కోతుల యొక్క నగరం కిష్కింద, కాబట్టి కిష్కింద కాండ. కిష్కిందలో వానరుల స్నేహం కలిసిన తర్వాత హనుమ సీతను వెతుక్కుంటూ వెళ్ళి సీతను ఒక సుందరమైనటువంటి ఉద్యానవనంలో చూశాడు. కనుక అది సుందరకాండ. ఆ రాముడికి జాడ తెలిసి, సీత జాడ తెలిసిన తర్వాత రాముడు ఏం చేశాడు? యుద్ధం చేశాడు. కనుక యుద్ధకాండ. తర్వాత రాముడు పట్టాభిషిక్తుడయ్యాడు. లవకుశ జననం అనేటువంటిది ఉత్తరకాండ. ఉత్తర అంటే తరువాత అని అర్థం అన్నమాట. ఆ తరువాత కథ కాబట్టి ఉత్తరకాండ అని చెప్పి దాన్ని అన్నారు. కనుక ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే రామాయణంలో కాండలు చాలా తేలిగ్గా గుర్తుంటాయి. మా విద్యార్థులకి ఇది చెప్పిన తర్వాత మీరు ఒకసారి కళ్ళు మూసుకుని చెప్పండి అని అంటే వాళ్ళు కళ్ళు మూసుకుని దాన్ని అంతా కూడా గుర్తు చేసుకుంటూ చాలా చక్కగా చెప్పేవాళ్ళు. అందుకని మీరు కూడా ఆ ప్రయత్నం చేయండి. చేసినట్లయితే ఈ కాండల పేర్లన్నీ కూడా మీకు వరుసగా గుర్తుంటాయి, తప్పకుండా గుర్తుంటాయి. ఒకసారి గుర్తు పెట్టుకున్నారంటే ఇక ఎప్పటికీ కూడా మర్చిపోరు. అదేవిధంగా మరొక సంగతి చెప్తున్నాను. ఈ రామాయణాన్ని నేను గేయ రూపంలో రాశాను, ఒక పాట రూపంలో రాశాను. దాన్ని ప్రతి శనివారం కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. పిల్లల చేత పాడించి అనన్య ఆదర్శలు పాడుతున్నారు. దాన్ని కూడా మీరందరూ కూడా వినడానికి ప్రయత్నం చేయండి. మరి నేను చెప్పేటువంటి విషయాలు మీకు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి నా మాటలు. మీ Simhadri Jyothirmai, నా కవిత్వమే నా సంతకం.